అరకు పర్యాటక కేంద్రం సంబంధించి ఏదైతే చాపరాయి ఉందో, ఈ చాపరాయిలో వాటర్ ఫ్లోటింగ్ చాలా ఎక్కువగా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు రేపు చాపరాయిని పూర్తిగా క్లోజ్ చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు. దయచేసి ఈ వాతావరణ రీత్యా టూరిస్టులకి అక్కడ ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంటుంది ఈ వాటర్ ఫ్లో వల్ల. అందువలన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రకమైన నిర్ణయం తీసుకున్నారు కలెక్టర్ గారు. టూరిస్టులు దీన్ని అర్థం చేసుకొని వచ్చేటప్పుడు ఈ ఆలోచన చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.